ఆ! చిప్కానా అంటే అంటించుట.
Okay sir.
అంటే అంటించడం అంటే గమ్ పెట్టి అంటించడం, ఇలా స్టిక్ చేయడం అనమాట. స్టిక్ చేయడాన్ని మనం చిప్కానా అంటాం. ఓకే. చిప్కావో అంటే
అంటించుము.
అంటించుము, అంటించుము.
అంటే
చిప్కావో, చిప్కావో అంటే అంటించుము, అంటించుము అని అర్థం వస్తుంది. ఓకే. నెక్స్ట్ చిప్కాయియే అంటే
అంటించండి.
అంటించండి, అంటించండి. ఓకే. ఆహ్, इस పోస్టర్ को ఆహ్, दीवार पर चिपकाइए, इस పోస్టర్ को दीवार पर चिपकाइए అంటే అర్థం ఏంటి? ఈ ఈ పోస్టర్‌ని ఆ గోడకు అంటించండి.
గోడ మీద అతికించ
గోడకు అతికించండి, అంటించ అంటించండి. ఓకే. నెక్స్ట్ చిప్కావో మత్.
అంటించవద్దు.
అంటించొద్దు, అంటించొద్దు. Very good. చిప్కావో మత్ అంటించొద్దు. చిప్కాయియే మత్
అంటించొద్దండి.
అంటించొద్దండి. చిప్కావోనా
అంటించొచ్చు కదా.
అంటించొచ్చు కదా! చిప్కాయియేనా
అంటించొచ్చు కదండి.
అంటించొచ్చు కదండీ. చిప్కానేదో.
అంటించనివ్వు.
ఆ! ముజే చిప్కానేదో, నన్ను అంటించనివ్వు, నన్ను అంటించనివ్వు. ఓకే. చిప్కానే దీజియే
అంటించనివ్వండి.
అంటించనివ్వండి, అంటించనివ్వండి. ఓకే. నెక్స్ట్ చిప్కాతా హూ
అంటిస్తాను.
అంటిస్తాను, అంటిస్తాను. ఓకే. నేను అంటిస్తాను అని చెప్పి ఒక పురుషుడు చెప్పేటప్పుడు చిప్కాతా హూ అని చెప్తాడు. ఓకేనా? హ్మ్. నెక్స్ట్ చిప్కాతి హో, చిప్కాతి హూ, చిప్కాతి హూ
అంటిస్తాను లేడీ.
అంటిస్తాను అని చెప్తుంది ఒక లేడీ. ఓకేనా? ఓకే. నేను పోస్టర్స్ ఆ వాల్‌కి అంటిస్తాను. నేను ఆ నేను పోస్టర్స్ ఆ వాల్‌కి అంటిస్తాను. ఎలా చెప్తారు చెప్పండి?
మై ఆహ్, ఏ పోస్టర్స్ ఆహ్, గోడను ది
హ్మ్. దీవార్, దీవార్ అంటే గోడ.
ఆ! दीवार पर चिपकाती हूँ.
చిప్కాతి హూ. ఓకే. उस दीवार पर चिपकाती हूँ. मैं పోస్టర్స్ को उस दीवार पर चिपकाती हूँ. నేను పోస్టర్స్‌ను ఆ గోడకు అంటిస్తాను, అంటిస్తాను అని చెప్తున్నాం అనమాట. ఓకే. ఆహ్, ఓకే. చిప్కాతి హూ. నెక్స్ట్ చిప్కాతే హో.
అంటిస్తావు పురుషుడు.
ఆ! అంటిస్తావు పుల్లింగ్. ఓకే. నువ్వు అంటిస్తావు, నువ్వు అంటిస్తావు అని చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు ఏం చెప్తాం మనం? తుమ్ చిప్కాతే హో, తుమ్ చిప్కాతే హో, నువ్వు అంటిస్తావు. ఓకే. ఆహ్, నువ్వు అంటించవు.
तुम नहीं चिपकाते हो.
తుమ్ నహీ చిప్కాతే హో. ఓకే. ఆహ్, తుమ్ నహీ చిప్కాతే హో అంటే నువ్వు అంటించవు. అదే ఆహ్, నువ్వు అంటిస్తావు ఒక లేడీ గురించి చెప్పాలి మీరు.
तुम चिपकाती हो.
ఓకే. తుమ్ చిప్కాతి హో, తుమ్ చిప్కాతి హో, నువ్వు అంటిస్తావు, నువ్వు అంటిస్తావు. ఓకే. Very good. అతడు అంటిస్తాడు.
वह चिप चि, चिपकाता है.
వహ చిప్కాతా హై. అతను మూవీ పోస్టర్స్ ఓకే గోడల మీద అంటిస్తాడు అనమాట అతను. అతని పని అది, అతని పని అది. ఓకే. పోస్టర్స్ అంటించే పర్సన్ గురించి మీరు మాట్లాడుతున్నారు అనమాట. అతను ఏం చేస్తాడు అని అడిగాను నేను. వహ క్యా కర్తా హై అని అడిగాను మిమ్మల్ని. వహ క్యా కర్తా హై అంటే మీరు ఏం చెప్తారు? అతను మూవీ పోస్టర్, సినిమా పోస్టర్స్ గోడల మీద అంటిస్తాడు అని చెప్పాలి. ఎలా చెప్తారు?
वह मूवी पोस्टर्स दीवार पर चिपकाता है.
ఆ! దీవార్ ఆహ్, దీవార్ పర్ చిప్కాతా హై. ఓకే. గోడకు అంటిస్తాడు అతను. అతను అతని పనది. ఓకే. ప్రతిరోజు చేసే పనులనమాట. ఓకేనా? మనం చెప్పుకున్నట్టుగా ఏవైతే మనం స్ట్రక్చర్స్ గురించి చెప్పుకున్నామో చిప్ తాతేతి ప్లస్ who హో హై హై యాడ్ చేసినట్టయితే ప్రతిరోజు చేసే పనుల గురించి మనం చెప్పొచ్చు. ఓకే. మనం ఆల్రెడీ ఆహ్, లాస్ట్ సెషన్‌లో మార్నింగ్ సెషన్‌లో కంప్లీట్‌గా వీటి గురించి చూసాం గదా! ఓకే. మీకు ఇది షేర్ కూడా చేశాను నేను. ఓకే. ఎప్పుడైతే మనం తాతేతి ప్లస్ who హో హై హై యూజ్ చేస్తామో ఇది ఏంటిది? ప్రతిరోజు లేదా అలవాటుగా చేసే పనుల గురించి చెప్తాము. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్ సెంటెన్సెస్ చూస్తున్నాం మనం. ఓకేనా? మే చిప్కాతా హూ నేను అంటిస్తాను. మే చిప్కాతి హూ నేను అంటిస్తాను. తుమ్ చిప్కాతే హో నువ్వు అంటిస్తావు. తుమ్ చిప్కాతి హో నువ్వు అంటిస్తావు. వహ్ చిప్కాతా హై అతను అంటిస్తాడు. ఓకే. అతను అంటిస్తాడు. ఇలా చెప్తున్నాం మనం. ఓకే. వహ్ ఫిల్మ్ కే పోస్టర్స్ కో ఆహ్, దీవార్ పర్ చిప్ చిప్కాతా హై చిప్కాతా హై అంటే అతను సినిమా పోస్టర్‌లు వా- గోడ మీద అంటిస్తాడు.
చిప్కా
అదే అతని పని. అది అతని పని. అతను ప్రతిరోజు చేస్తాడు. ఓకేనా? ప్రతిరోజు చేసే పనులు ఏం చెప్తాం మనం? తాతేతి ప్లస్ who హో హై హైతో చెప్తాం అనమాట. Okay. Okay. Very good. Next చిప్కాతీ high అంటే అంటిస్తుంది.
అంటిస్తుంది.
ఎవరో లేడీ అంటిస్తుంది అనమాట. ఓకే. నెక్స్ట్ వాళ్ళు అంటిస్తారు. వాళ్ళు అంటిస్తారు.
వే చిప్కాతే హై.
వే చిప్కాతే high. Very nice. Very nice. Okay. వాళ్ళు అంటిస్తారు లేడీస్.
వే చిప్ చిప్కాతి హై.
చిప్కాతీ హై. చిప్కాతీ హై. మరి చిప్కాతా థా అంటే?
అంటించే వాడిని, అంటించేవాడు.
ఆ! అంటించేవాడిని అంటించేవాడు. ఓకే. ఎప్పుడైతే మనం తాతేతీలను తాతేతీతో యూజ్ చేసామో, ఆ తాతేతీలను తీసుకొచ్చి తాతేతీతో యూజ్ చేసామో దాని అర్థం ఏమొస్తుంది? గతంలో ప్రతిరోజు లేదా అలవాటుగా ఒక పని చేసేవాళ్ళము అని అర్థం వస్తుంది. Past habitual tense. Okay. మే ఆ చిప్కాతా థా. మే ఇస్కే పెహ్లే పోస్టర్ చిప్కాతా థా. నేను ఇంతకుముందు పోస్టర్లు అంటించేవాడిని. పోస్టర్లు అంటించేవాడిని. ఓకే. ఇలా చెప్పొచ్చు అనమాట. లేడీ చెప్పేటప్పుడు చిప్కాతీ థీ.
చిప్కాతి థీ.
ఆ, మేము అతికించేవాళ్ళం.
హమ్ చిప్కాతే थे.
చిప్కాతే థే. చిప్కాతే థే అంటించేవాళ్ళు. ఓకే. నేను అంటిస్తూ ఉన్నాను.
मैं चिपका रहा हूँ.
చిప్కా రహా హూం. ఓకే. నేను నేను అంటిస్తూ ఉన్నాను.
मैं चिपका रही हूँ.
చిప్కా రహీ హూం. ఓకే. Very good. చిప్కా రహా హూం, చిప్కా రహీ హూం. ఓకే. నువ్వు అంటిస్తూ ఉన్నావు.
तुम चिपका रहे हो.
చిప్కా రహే హో. అంటే ఇది ఏ స్ట్రక్చర్కి వస్తుందండి అంటే రహా రహే రహీ ప్లస్ who హో హై హై.
continuous.
రహా రహే రహీ ప్లస్ who హో హై హై అంటే ఇప్పుడు జరుగుతూ ఉన్న పనుల గురించి చెప్పడానికి అనమాట. ఓకేనా? మీకు చాలా క్లియర్గా ఇచ్చాను నేను ఆ ప్రజెంటేషన్లో. ఒకసారి చూడండి బాగా అందరూ కూడా. చిప్కా రహీ హూ అంటే అంటిస్తూ ఉన్నాను, అంటిస్తూ ఉన్నావు, అంటిస్తూ ఉన్నావు లేడీ. ఓకే. అతను పోస్టర్లు అంటిస్తూ ఉన్నాడు.
वह चिपका रहा है.
ఓకే. హ్మ్. అతను నిచ్చెన ఎక్కి నిచ్చెన ఎక్కి గోడకి పోస్టర్ అంటిస్తూ ఉన్నాడు. చెప్పండి. అతను నిచ్చెన ఎక్కి అతను నిచ్చెన
वह अ, सीढ़ियाँ उम, चढ़कर
సీడీ, సీడీ అంటే నిచ్చెన. సీడీ అంటే నిచ్చెన. ఆహ్, సీడీ అంటే మెట్లు.
హ్మ్. सीढ़ियाँ चढ़कर
సీడీ, సీడీ చడ్కర్. ఆ! సీడీ పర్ చడ్కర్.
सीढ़ी चढ़ చి सीढ़ी पर चढ़कर अ, चिपका रहा है।
హ్మ్. పోస్టర్ ఆ! పోస్టర్ చిప్కా రహా హై. చిప్కా రహా హై. ఇది చిపాక కాదండి. చిప్కా అంటాం అన్నమాట. చిప్కా రహి రహా హై. అంటే అతను నిచ్చెన ఎక్కి పోస్టర్‌లు అతికిస్తా ఉన్నాడు. ఇప్పుడు ఇప్పుడు అతికిస్తూ ఉన్నాడన్నమాట. ఓకేనా? హ్మ్. ఓకే. మరి నిన్న ఈ టైంకి ఆహ్, చేస్తూ ఉన్నాను అని చెప్పాలంటే ఎలా చెప్తాం? నేను నిన్న ఈ టైంకి పోస్టర్‌లు అతికిస్తూ ఉన్నాను. అంటిస్తూ ఉన్నాను.
मैं कल इस टाइम टाइम पर समय पर चिपका रहा था।
చిప్కా రహా థా. ఒక పురుషుడు చెప్పేటప్పుడు చిప్కా రహా థా అంటాడు. అదే లేడీ అయితే?
रही थी।
చిప్కా రహీ థీ, చిప్కా రహీ థీ. ఇది చూసినట్టయితే రహా రహే రహీ ప్లస్ థా తే థీ. యూజ్ చేసినట్టయితే గతంలో ఒకానొక సమయానికి జరుగుతూ ఉన్న పని. అంటే నిన్న నేను ఈ టైంకి ఆ పోస్టర్‌లు అతికిస్తా ఉన్నాను. చిప్కా రహా థా, చిప్కా రహీ థీ. Okay. Very good. Next అతికిస్తాను ఫ్యూచర్‌లో. ఎలా చెప్తారు?
मैं चिपका अ, अहा, चिपकाऊंगी।
ఆ! చిప్కాఊంగి. మే చిప్కాఊంగి. నేను అతికిస్తాను. ఆ! న్యూస్ పేపర్‌లో ఫోటోలు కత్తిరించి నేను రేపు ఆ ప్రాజెక్ట్ బుక్‌లో అంటిస్తాను అని చెప్పాలి. మీరెలా చెప్తారు? న్యూస్ పేపర్ నుంచి ఫోటోలు కత్తిరించి
न्यूज़पेपर से अ, फोटोस काट
ఆ! Very good. కాట్కర్, కాట్కర్ అంటే కత్తిరించి.
काट कर उम, कल मैं चिपकाऊंगी।
ఆ! చిప్కాఊంగి. ఓకే. నేను రేపు అంటిస్తాను. ఓకే. చూడండి ఎలా చెప్తాం మనం. ఆహ్, న్యూస్ పేపర్సే న్యూస్ పేపర్ నుండి తస్వీరే, తస్వీరే అంటే ఫోటోస్. ఓకే. కాట్కర్, కాట్కర్ కత్తిరించి మై నేను కల్ రేపు ఓకే. తుమ్హారీ మా ప్రాజెక్ట్ బుక్ మే తుమ్హారీ ప్రాజెక్ట్ బుక్ మే నీ ప్రాజెక్ట్ బుక్‌లో చిప్కాఊంగి అతికిస్తాను, అతికిస్తాను. నువ్వు అతికిస్తావు ఎలా చెప్తారు? నువ్వు అతికిస్తావు.
तुम चिपकाओगे।
చిప్కావోగే. ఓకే. ఆహ్, అన్నయ్య అంటిస్తాడు. అన్నయ్య అంటిస్తాడు. నాకు నాకు టైం లేదు. నాకు టైం లేదు. అన్నయ్య అంటిస్తాడు వెళ్ళి అడుగు అని చెప్పాలి మీరు. నాకు టైం లేదు.
अ, बड़े भाई अ, चिपकाए एगा।
అన్నయ్య అంటిస్తాడు. హ్మ్. ఆ! మొత్తం చెప్పండి. నాకు టైం లేదు. నాకు టైం లేదు.
मुझे टाइम नहीं है।
Okay. One second. One second. Okay. ఆహ్, అన్నయ్య అతికిస్తాడు. ఓకే. వెళ్ళి అడుగు అన్నారు. ఎలా అడుగు ఎలా చెప్తారిది? ముజే
मुझे टाइम नहीं है।
ఆ! ముజే, ముజే నాకు టైమ్ నహీ హై. నాకు టైం లేదు. నాకు టైం లేదు. ఓకే. అన్నయ్య అతికిస్తాడు.
बड़े भाई चिपकाएगा।
హ్మ్. భయ్యా, భయ్యా, భయ్యా అంటే అన్నయ్య. ఓకే. భయ్యా, భయ్యా అంటే అన్నయ్య. ఓకే. ఆహ్, చిప్ ఆ!
బడే భాయి అనొద్దా సార్?
అనొచ్చండి, మీ ఇష్టం. ఓకే. ఆ! ఓకే. చిప్కాయేగా, చిప్కాయేగా అంటే అతికిస్తాడు. భయ్యా చిప్కాయేగా, అన్నయ్య అంటిస్తాడు. వెళ్ళి అడుగు, వెళ్ళి అడుగు.
जाकर पूछो।
Very nice. జాకర్ పూఛో, జాకర్ పూఛో. జాకర్ వెళ్ళి, పూఛో అడుగు. జాకర్ పూఛో. ఓకే. మేరే పాస్ సమయ నహీ హై. మేరే పాస్ సమయ నహీ హై అంటే నా దగ్గర నా నాకు టైం లేదు. నాకు టైం లేదు. ముజే టైం నహీ హై లేదా మేరే పాస్ టైం నహీ హై. నా దగ్గర నా దగ్గర నా- నాకు టైం లేదు. నాకు టైం లేదు. ఓకే. భయ్యా చిప్కాయేగా, ఆ, అన్నయ్య అతికిస్తాడు. జాకర్ జాకర్ పూచో. ఓకే. ఆ, అన్నయ్య అతికించొచ్చు. నో నో ప్రాబ్లం. దీనికి షాయద్ యాడ్ చేసాం.
షా-
షాయద్ భయ్యా చిప్కాయేగా, బహుశా అన్నయ్య అతికించొచ్చు, అతికించొచ్చు. ఓకే. ఆ, జాకర్ పూచో, జాకర్ పూచో, వెళ్ళి అడుగు, వెళ్ళి అడుగు. ఓకే. సో ఇంతే లాంగ్వేజ్ అంటే, ఇంతకుమించి ఏముంది? అంతే కదా! ఇవే కదా మనం మాట్లాడదాం. ఓకే. ఓకే. నెక్స్ట్ చిప్కాయేగా అంటే అతికిస్తాడు, అతికిస్తాడు. ఓకే. ఓకే. మీరు అతికిస్తున్నారన్నమాట. మీరు అతికిస్తున్నారు. ఆ ఫొటోస్ తీసుకొచ్చి అతికిస్తున్నారు. ఆ, మీ అబ్బాయిని అడుగుతున్నారు. ఏ ఇక్కడ అతికించనా నేను? ఇక్కడ అతికించవచ్చా? ఇక్కడ అతికించవచ్చా? ఇక్కడ అతికించనా? ఎలా చెప్తారు?
यही पर चि- चिपकाऊं।
Very nice, very nice. యహా పర్ చిక్ చిప్కావు. యహా పర్ ఇక్కడ, యహా లేదా యహా పర్ అంటే ఇక్కడ, చిప్కావు, చిప్కావు అతికించనా? క్యా యహా యహ యహా పర్ చిప్కావు ఏ తస్వీర్ యహా పర్ చిప్ చిప్కావు. నేను నేను ఈ ఫోటో ఇక్కడ అతి- అతికించనా, అతికించనా అని అడుగుతున్నారు. మమ్మీ ఆ, మమ్మీ ఆ, ఫోటోలు అతికిద్దాం. రేపు స్కూల్ ఓపెన్ చేస్తే మళ్ళీ నాకు ప్రాబ్లం అయిపోద్ది. మమ్మీ స- అతికిద్దాం అతికి ఉమ్.
हाँ मम्मी चिपकाए।
ఆ, మమ్మీ చిప్కాయే. ఓకే. ఓకే. ఆ, మా మా అనొచ్చు. ఓకే. మా మా క్యా ఓకే. తస్వీరే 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 అంటే ఫోటోలు.
हम।
తస్వీరే చిప్కాయే, చిప్కాయే అతికిద్దామా? మా క్యా తస్వీరే చిప్కాయే. అమ్మా ఏంటి ఫోటోస్ అతి అతికిద్దామా? ఓకే. ప్రాజెక్ట్ బుక్లో అతికిద్దామా? ఆ, అతికిద్దాం, అతికిద్దాం అని చెప్పి ఎలా చెప్తారు? ఆ, అతికిద్దాం.
हाँ चिपकाए।
Very nice. హా చిప్కాయే. Very very nice, very nice. Okay. ఇంతే ఇవే కదండి మాట్లాడుకుంటాం మనం, అంతే కదా! హా చిప్కాయే అతికిద్దాము. అంటే మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే ముందు ఆ చిప్కానా అనేది తెలిస్తే మీరు హ్యాపీగా ఇవన్నీ ఫ్రేమ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. మీకు ఎందుకంటే స్ట్రక్చర్స్ తెలుసు కాబట్టి. ఓకే. అతికిస్తుండొచ్చు. అతను అతికిస్తుండొచ్చు.
वह चिपकाता होगा।
Very good, very good. షాయద్, షాయద్ అంటే బహుశా. వహ్ అతడు, చిప్కాతా హోగా బహుశా అతను అతికింతు అ- అతికిస్తుంటాడు. నాకు అతని మీద డౌట్ ఉంది. వాడే పోస్టర్లో పట్టుకు తిరుగుతూ ఉంటాడు అనమాట. ఓకేనా? ఓకే. సో చిప్కాతా హోగా, అతనే అతికిస్తుండొచ్చు. ఉం? సో ఇలా ఆమె అతికి అతికిస్తుండొచ్చు.
शायद वह चिपकाती होगी।
చిప్కాతి హోగి. అందరూ కేర్‌ఫుల్‌గా వింటున్నారనుకుంటాను నేను. ఓకే. చిప్కాతి హోగి. ఓకే. వాళ్ళు అతికిస్తున్నారనుకుంటాను. వాళ్ళే అతికిస్తు అతికిస్తుంటారు.
शायद वे चिपकाते होंगे।
చిప్కాతే హోంగే. Very nice. Very nice. Very nice. Thank you. Thank you so much madam. Thank you so much.
Thank you sir.
Okay.